మంచిది. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఇంచుమించు 2 నెలల తర్వాత తిరిగి మీతో కలిసి దేవుని సన్నిధిలో గడపటము, దేవుని సన్నిధిలో నిలబడటము, మీతో కలిసి సావాసం చేయటాన్ని బట్టి, ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభుకి నేను వందనస్తులై ఉన్నాను. 2 నెలలు మీ అందరూ మేము ఆస్ట్రేలియా దేశం వెళ్ళినప్పుడు ప్రార్థన చేశారని నమ్ముతున్నాను. మీ అందరూ ప్రార్థన చేస్తుంటారు. అందువల్ల క్షేమకరంగా వెళ్ళి క్షేమకరంగా హైదరాబాదు గృహానికి, సంఘానికి ప్రభు తీసుకొచ్చాడు. అందుని బట్టి మీ అందరికీ, ప్రార్థన చేసిన వారందరికీ ప్రభు పేట వందనాలు. చేయని వారికి కూడా వందనాలు, చేసిన వారికి చేయని వారికి కూడా వందనాలు చెల్లిస్తున్నా. మంచిది. ఆస్ట్రేలియా దేశంలో ఇంచుమించు 2 నెలలు ఉండటానికి ప్రభు కృప చూపించాడు. ఈ 2 నెలల్లో ఇంచుమించు 50 దినాలు ఖాళీ లేకుండా దేవుని పరిచర్య చేయటానికి ప్రభు కృప చూపించాడు. అక్కడ ఉన్న తెలుగు వారితో, ఇంగ్లీష్ వారితో కలిసి దేవుని వాక్యాన్ని పంచుకోవటానికి ప్రభు అవకాశం కలుగజేశాడు. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. మీ అందరి ప్రార్థనల వల్ల అక్కడ కూడా పరిచర్య చేయటానికి ప్రభు కృప చూపించాడు. చాలా మంది తెలుగువారు మెల్బోర్న్లో అలాగే సిడ్నీలో తెలుగువారు ఉన్నారు. వారందరూ కుటుంబాలను తీసుకెళ్లారు. ఒక దినం కూడా 10 దినాలు మాత్రమే రాత్రి పూట మా కొడుకు కాడ కానీ మా కుమార్తె కాడ కానీ ఆహారం తిన్నాము. 10 రోజులన్నీ కూడా బయట విశ్వాసులే పిలుచుకు వెళ్ళి వారు ఆహారం పెట్టారు. వారి గృహాల్లో వాక్యం చెప్పటానికి ప్రభు కృప చూపించాడు. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తున్నా, ఘనపరుస్తున్నా. ఈసారి పరిచర్య దేవుడు చక్కగా జరిగించుకున్నాడు. ఎన్నోసార్లు వెళ్ళాం కానీ ఆస్ట్రేలియా దేశము అన్ని గృహాలను దర్శించలేదు, అన్ని దినాలు అక్కడ వాక్యం చెప్పలేదు. ఈసారి మాత్రం ప్రభు కృప చూపించాడు, ద్వారాలు తెరిచాడు. చక్కగా ఆయన పని చేయించుకున్నాడు, అది సంతోషం. ఎవరి పని చేయించుకున్నాడు? దేవుని పని చేయించుకున్నాడు. అందుకే మీతో నేను పంచుకుంటున్నాను. నా సొంత పనులు, మా సొంత పిల్లల పనులు నేను పంచుకాను. దేవుని పని మరి జరిగించుకున్నాడు. అందుని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. మొత్తం ఆస్ట్రేలియా దేశము 6 రాష్ట్రాలు, సారీ 7 రాష్ట్రాలు. 7 రాష్ట్రాల్లో ఇంచుమించు 4 రాష్ట్రాలు తిరగటానికి ప్రభు కృప చూపించాడు ఈసారి. ఒకటి మెల్బోర్ను, 2 సిడ్నీ, 3 రాజేష్ ఉన్న బిచ్మేను, తర్వాత ఇంకొకటి ఏంటంటే పార్లమెంట్ ఉంది అక్కడ, పార్లమెంట్. ఆ పార్లమెంట్ ఒక దేశము. ఈ 4 దేశాలకు వెళ్ళి ఉండి రావటానికి ప్రభు కృప చూపించాడు. అయితే ఈ 4 దేశాల్లో ఏముందన్నా అని మీరు అడిగితే, మేమున్న సమయంలో ఏం చూసామో అది కొంచెం సాక్ష్యంగా మీకు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. సిడ్నీలో ఎవరంటే ఇస్రాయేల్ ప్రజలు 300 సంవత్సరాలు ఇస్రాయేల్ దేశానికి స్వాతంత్రం వచ్చిందని వాళ్ళు ఎక్కడంటే బీచి దగ్గర, సిడ్నీలో ఉన్న బీచి దగ్గర వారు కొవ్వొత్తులు వెలిగించుకొని సంతోషంగా ఆనందంగా ప్రభులో వారు గడిపేటప్పుడు ఇద్దరు తండ్రి కుమారులు వచ్చి కాల్ చేశారు. అది మీరందరూ టీవీల్లో చూసి ఉంటారు. అందరికీ వస్తున్నాయి కాబట్టి, వాట్సాప్లు యూట్యూబ్లు ఉన్నాయి కాబట్టి, వార్తల్లో కూడా వింటున్నాం కాబట్టి అది మీరు చూసి ఉంటారు. ఆ స్థలానికి వెళ్ళాం. ఆ స్థలానికి వెళ్ళి ఆ బ్రిడ్జి మీద ఇటుపక్కేమో తండ్రి, ఇటుపక్కేమో కుమారుడు, దాదాపు ఇంచుమించు 16 మందిని కాల్ చేశారు. వాళ్ళ ఈదులు అక్కడే 16 మంది చనిపోయారు. ఇంకొంతమంది గాయాలు తగిలాయి. ఆ స్థలానికి వెళ్ళి వాళ్ళ ఆ స్థలం చూడటానికి ప్రభు కృప చూపించాడు. అక్కడ వారి ఫోటోలు కూడా పెట్టారు. ఆ చనిపోయిన వారి పేర్లు అందరూ అక్కడ రాశారు. ఏ స్థలంలో చనిపోయారు ఆ స్థలంలో అది అక్కడ చూడటానికి ప్రభు కృప చూపించాడు. రెండేది పార్లమెంట్కి వెళ్ళాం. పార్లమెంట్ అంటే ఢిల్లీలో ఉంది. ఇక్కడ మన లెక్క ప్రకారం మనకు పార్లమెంట్ ఎక్కడుంది? ఢిల్లీలో ఉంది. అక్కడే ఆ 7 రాష్ట్రాలకి పార్లమెంట్ ఒక చోట ఉంది. దాని పేరు కూడా ఏదో ఉంది, మీరు దాంట్లో కొడితే దొరికింది. ఆ పేర్లు నాకు రావు కనుక చెప్తున్నాను.
అక్కడ ఆ పార్లమెంట్లో కూడా వెళ్ళి ఆ పార్లమెంట్లో కూడా చూడటానికి ప్రభు కృప చూపించాడు. అంటే మనకు ప్రధానమంత్రి ఎట్నో అక్కడ వాళ్ళకి ప్రెసిడెంట్ కూడా అట్నే కాబట్టి అక్కడ ఎంపీలందరూ వచ్చి ఏదైనా విషయం అయితే 7 రాష్ట్రాలకి వారు మాట్లాడుకొని నిర్ణయాలు తీసుకుంటారు. అలాంటి పార్లమెంట్ దగ్గరికి కూడా వెళ్ళి ఆ స్థలాలన్నీ చూడటానికి కూడా ప్రభు కృప చూపించాడు. రెండేది. మూడేది, మెల్బోర్న్లో బంగారపు తవ్వినట్టి గనుల దగ్గరికి వెళ్ళాం. బంగారం ఉన్న గనుల దగ్గరికి వెళ్ళాం. అది ఇంచుమించు భూమి లోపట తవ్వారు, సొరంగం వేసి లోపలికి తవ్వుకుంటా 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 వెళ్ళారు. ఆ తవ్విన దాన్ని ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఈ పక్క ఆ పక్క ఒక కర్రలో లేకపోతే తడికలో లేకపోతే ఏదో పెట్టి కట్టి స్టీల్ రాడ్లు కట్టేసి ఆ ఎట్టనే పెట్టి లోపట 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 లోపటే ఒక అర్ధ గంట సేపు లోపల నడుచుకుంటా తీసుకెళ్లారు. ఆ ఓల్ ఆ బంగారం తవ్వి తీసుకున్నంటే ఆ కాణాలన్నీ పెద్ద పెద్ద బొయ్యలన్నీ కూడా అక్కడ అగపడుతూ ఉన్నాయి. ఆ బంగారం తీసుకురావడానికి ఈ బొగ్గు గనులు ఉంటాయి కదా, ఈ బొగ్గు గనుల్లో రైలు ట్రాక్ వేసి దాని మీద కొన్ని ఆ పెట్టెలాగా పెట్టి దాంట్లో వేసి బయటకు పంపిస్తుంటారు. అలాంటి ట్రాక్ కూడా ఉంది. అంత బంగారం తవ్వి తీసుకున్నారు. అంత బంగారం ఆ తవ్వి తీసుకున్న స్థలానికి కూడా వెళ్ళి చూడగలిగాము మెల్బోర్న్లో. ఆ తర్వాత రాజేశ్వరుల కాడ ఆ చక్కని గ్రీను అంటే బాగా చెట్లు, చల్లదనం బాగుంది. ఆ రాజేశ్వరుడు ఉండే స్థలానికి కూడా ఈ 4 చోట్లకి 4 రాష్ట్రాలకి వెళ్ళి తిరిగి చూడటానికి ప్రభు కృప చూపించాడు. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, తిరిగి ఈ రెండో నెలలో, రెండో నెల మూడో నెల అయిపోతుంది, రెండో నెలలేనా? ఈ రెండో నెలలో మీతో కలిసి ఈ మూడో వారంలో ప్రభుని స్తుతించడానికి, ఘనపరచడానికి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. మంచిది. ఇది చిన్న సాక్ష్యము, అక్కడ మేము చూసిన సంగతులు మీకు చెప్పగలిగాను. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. ఇదేనా దేవుని వాక్య పరిచర్య కొరకై, ఇదేనా దేవుని వాక్య పరిచర్య కొరకై మన పాఠం పేరు నిన్ను బట్టి నన్ను బట్టి అనే మాట. మన పాఠం పేరు నిన్ను బట్టి దేవుడు ఏమనుకుంటున్నాడు, నన్ను బట్టి దేవుడు ఏమనుకుంటున్నాడు, లేకపోతే నిన్ను బట్టి దేవుడు మహిమపరచబడాలి, నన్ను బట్టి మన దేవుడు మహిమపరచబడాలి. మన ప్రసంగం పేరు ఏం పేరు చెప్పాము చెప్పండి అందరూ ఒక మాట. నిన్ను బట్టి నన్ను బట్టి అంటే, నిన్ను బట్టి నన్ను బట్టి అంటే చెప్పే నన్ను బట్టి ఈయనే వాళ్ళని బట్టి, అంటే ఇద్దరికి అన్నమాట వాక్యం. అప్పుడు అర్థమైంది మీకు. ఇప్పుడు చెప్పేవారికి వాక్యం, వినేవారికి వాక్యం. నిన్ను బట్టి నన్ను బట్టి ఎవరు మహింపడాలి అనేది బైబిల్ గ్రంథంలో లేఖన భాగాల్లో మనం జ్ఞాపకం చేస్తాం. అపోస్తులైన పౌలు గలతీలో ఉన్న సంఘానికి రాసినటువంటి పత్రిక గలతీ పత్రిక మొదటి అధ్యాయం, గలతీలు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం వచనము 24, వచనం 24 లాస్ట్ వచనం అనుకుంటాను.
హింసపెట్టువాడు తాను పూర్వమందు పాడు చేయు వచ్చిన మతమును ప్రకటించుచున్నాడను సంగతి మాత్రమే విని వారు నన్ను బట్టి
విని వారు నన్ను బట్టి
దేవుని మహిమపరిచిరి.
దేవుని మహిమపరిచిరి. చాలు. పరిశుద్ధుడు అయిన తండ్రి, చదివిన వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించి మా అందరికీ మీరు పంచిపెట్టమని, మీరే సహాయపడమని, అల్పుడిని మీ దాసుడిని మీరు ఆదుకొని మీ వాక్య మన్నముతో నింపి మీ ప్రజలకు అర్థమయ్యే రీతిలో బోధించడానికి మీ సిలువ సాటును మరుగుపరుచుకొని మీరే మహిమపడమని, అయ్యా మీరే మీ దాసుడికి సహాయం చేయమని, వచ్చిన బిడ్డలను దీవించమని, ఆశీర్వదించమని, సమస్త అక్కల క్రీస్తు నామములో తీర్చమని, పగటలున్నాయి పగటలన్నిటికీ జవాబులు దయచేయమని మా ప్రభు మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో స్తుతులు చెల్లించి ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ గలతీలో ఉన్న సంఘం, గలతీలో ఉన్న సంఘానికి అపోస్తులైన పౌలుని చూసినప్పుడు పౌలు చెబుతున్న మాట ఏం చెబుతున్నాడు? నన్ను బట్టి ఏం చేస్తున్నారు? దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. దేవుడు కోరుకుంటుంది ఏంటి అంటే రక్షింపబడిన వారిని బట్టి ప్రభు ఏం కావాలంట? మహిమ పరచబడాలి. అంటే చెప్పేవారి ద్వారా కూడా ప్రభు ఏం చేయాలి? మహిమ. పౌలు చెప్పేవాడే కదా, పౌలు సంఘాలు కట్టినవాడే కదా, పౌలు బోధించిన వాడే కదా. అయితే పౌలును బట్టి ఏమొస్తుందంటే దేవునికి మహిమ. అంటే నిన్ను బట్టి నన్ను బట్టి ప్రభుకి ఏం రావాలి? మహిమ రావాలి. ప్రభు కోరుకుంటున్నదే, నన్ను బట్టి నీకు మహిమ రావాలి ప్రభా అని పౌలు అంటున్నాడు. పౌలు ఎవరు అని మనం జ్ఞాపకం చేస్తుంటే మన అందరికీ తెలుసు. అపోస్తుల కార్యగ్రంథం 9వ అధ్యాయం. అపోస్తుల కార్యగ్రంథం 9వ అధ్యాయంలో ఆయన పిలుపు అగపడుతుంది. అక్కడ ఏమనపడుతుంది? పిలిచిన పిలుపు అగపడుతుంది. ఎక్కడ? అపోస్తుల కార్యగ్రంథం 9వ అధ్యాయం. ప్రయాణంలో దేవుడైన యెహోవా స్వరము ద్వారా సౌలుని పిలిచినట్టుగా మనం చూస్తున్నాం. అంతేకాదు, ఆయన చెబుతున్న మాట ఏంటంటే, నువ్వెవరవయ్యా అని అడిగాడు. ఇవన్నీ తెలిసిన సంగతి కనుక నేను వరకు 9వ అధ్యాయంలో మీరు చూడండి, నేను చెప్పే మాటలు ఉంటాయి.
సౌలు సంఘాన్ని హింసించడానికి వస్తుంటుండగా ఆ మార్గంలో దేవుడు మాట్లాడుతున్నట్టుగా మనం చూసినప్పుడు, నీవెవరు అంటే నువ్వు హింసిస్తున్న క్రీస్తుని నేనే అని సౌలుకి దేవుడు చెప్పాడు. అంటే దేవుడే సౌలుతో ఏం చేశాడు? మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత ఆయన గుర్రం మీద నుంచి కింద పడిపోయాడు, కళ్ళు కానరాకుండా అయిపోయింది. ఆ తర్వాత అననీయ దగ్గరికి వచ్చాడు. అననీయకి చెప్పాడు, తోవలో నేను ఒక మనిషిని గమనించాను, నేను ఒక మనిషిని పిలుచుకున్నాను, నువ్వు ఆయనకి చూపి అయ్యా అని చెప్పాడు. ప్రార్థన ద్వారా అననీయ ఆయనకు చూపించినట్టుగా మనం చూడగలం. ఆ తర్వాత చూపు పొందిన తర్వాత ఆయన అన్న మాట ఏంటంటే, ఈ పత్రికల్లో మరొక మాట అన్నాడు పౌలు గారు. ఏ మాట అన్నాడంటే, పాపుల్లో ప్రధాన పాపిని అన్నాడు. పాపుల్లో ఎవరంటే ఇప్పుడు చెప్పండి, అంటే దీని అర్థం ఏంటంటే, భూమి మీద ఉన్న మనుషులు పాపములో పుట్టారు గనక, నేను కూడా పాపములోనే పుట్టాను గనక వారందరికంటే పరమ పాపిని నేను అన్నాడు. మనకంటే కూడా పౌలు మనకంటే గొప్పవాడా తక్కువవాడా పౌలు? అమ్మా, మనకంటే గొప్పవాడు, విద్య కలిగిన వాడు. అంతేకాదు, మోషే ధర్మశాస్త్రాన్ని తూసా తప్పకుండా ఏం చేసిన వాడు? పాటించినవాడు. అంత నియమం కలిగిన వాడు పౌలు. ఆ పౌలు అంటున్న మాట ఏంటంటే, పాపుల్లో ప్రధాన పాపిని అంటూ, అంటే పాపుల్లో ప్రధాన అంటే దాని అర్థం ఏంటి? పౌలు ఎంతగా తగ్గించుకున్నాడు చెప్పండి? జీరోకి వచ్చేసాడు పౌలు. అంటే దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది? సౌలు పౌలుగా మారి జీరోకి వచ్చిన తర్వాత అప్పుడు గలతీల పత్రికలో, గలతీ సంఘంలో ఉన్న పత్రికలో మనం చదువుకుంటే మొదటి అధ్యాయంలో, నన్ను బట్టి దేవుణ్ణి వీళ్ళు ఏం చేస్తున్నారు? మహిమపరుస్తున్నారు. ఒకప్పుడు పౌలును బట్టి దేవుడే చెప్పాడు, సంఘాన్ని ఏం చేశాడని చెప్తున్నాడు? దేవుడే పాడు చేశాడు. సంఘాన్ని పాడు చేసిన పౌలు ద్వారా ఇప్పుడు దేవుడు ఆ పౌలు ద్వారా మహిమ పరుస్తున్నాడు. ఒకప్పుడు ప్రభువుని ఎరగనప్పుడు మనం కూడా దేవుణ్ణి ఏం చేశాము? దూషించాము, దేవుని మీద తిరుగుబాటు చేశాము, దేవుణ్ణి నిందించాము. అయితే ప్రభు నమ్ముకున్న తర్వాత మనలో మన ద్వారా మన ప్రియ ప్రభుకి ఏం రావాలి ఇప్పుడు చెప్పండి? మహిమ రావాలి. నన్ను బట్టి, ఎవరిని బట్టి చెప్పండి? మళ్ళీ అందరూ చెప్పాలి నాతో. నన్ను బట్టి అనండి మనందరూ. నన్ను బట్టి, నన్ను బట్టి ప్రభుకి ఏం చేయాలి? మహిమ రావాలి. ప్రభుకి మహిమ రావాలని పౌలుని బట్టి సంఘంలో ఉన్న వారందరూ అంటున్న మాట, నీకు మహిమ వచ్చింది ప్రభు అని మాట్లాడుతున్నట్లుగా మనం ఆ 18వ వచనం కూడా చదవండి. 18వ వచనం ముందుకు రండి, కొంచెం ముందుకు.
అటుపైని 2 సంవత్సరములైన తరువాత కేఫాను పరిచయం చేసుకొనవలెనని యెరూషలేమునకు వచ్చి
యెరూషలేమునకు పౌలు వచ్చి
అతనితో కూడా 15 దినములుండి
15 అంటే 15 దినాలు యెరూషలేములో ఉండి
అతనిని తప్ప అపోస్తులలో మరి ఎవనిని నేను చూడలేదు గాని ప్రభు యొక్క సహోదరుడైన యాకోబును మాత్రము చూచితిని.
చూడలేదు, కానీ ప్రభు యొక్క సహోదరుడైన యాకోబుని నేను సూచితిని.
నేను మీకు రాయుచున్న ఈ సంగతుల విషయమై
నేను మీకు రాయుచున్న ఈ సంగతులు
ఇదిగో దేవుని ఎదుట నేను అబద్ధమాడుట లేదు.
ఇదిగో దేవుని ఎదుట నేనేం ఆడటం లేదు, అబద్ధం ఆడటం లేదు. ఎవరు చెబుతున్న మాటలు ఇయ్యే అమ్మా? ప్రభు నమ్ముకున్న బిడ్డలు ఏం ఆడకూడదు? నిశ్శబ్దం అయిపోయారు ఈ మాటకి. ఈ మాటకి ఏమైపోయారు చెప్పండి? నేను దేవుణ్ణి బట్టి ఏం ఆడటం లేదు చెప్పండి? అబద్ధం ఆడటం లేదు. నమ్ముకున్న విశ్వాసులు ఎంతమంది ఉంటారండి ఏరుకుంటే? మనమే కాదులేండి, భూమి మీద ఉన్న సంఘాలన్నీ కలుపుకొని ఏరుకుంటే అబద్ధం ఆడలేని విశ్వాసులు ఎంతమంది ఉంటారని అడిగా మిమ్మల్ని. మీరేం చెప్పడం వల్ల గమని కూర్చున్నారు. పౌలు ఉన్నాడు, ఇక మనం అందరి గురించి చెప్పక్కర్లా. పౌలు మాత్రము నేనున్నాను అంటున్నాడు. ప్రభు నమ్ముకున్నాను, నేనేం ఆడటం లేదు. ఇప్పుడు చెప్పండి. ప్రభు నమ్ముకుంటే ఏం ఆడకూడదు ఇప్పుడు చెప్పాలి? అబద్ధము ఆడకూడదు. అబద్ధం ఆడకపోవడం ద్వారా నీ ద్వారా నా ద్వారా ప్రభు ఏమవుతుంది చెప్పండి? మహిమ. అది ప్రభు కోరుకుంటున్నది. ప్రభు కోరుకుంటున్నది ఏంటంటే ప్రభు పౌలు ద్వారా మహిమపరుస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. పౌలు ద్వారా దేవుడు మహిమపరుస్తున్నాడు. ఆ 4వ అధ్యాయం చూడండి, 4వ అధ్యాయం, గలతీ రాసిన పత్రిక 4వ అధ్యాయం వచనము 14, వచనం 14.
అప్పుడు నా శరీరంలో మీకు శోధన ఉండిన దానిని బట్టి
అప్పుడు నా శరీరములో ఏముంది? శోధన. ఒకటి అబద్ధం ఆడినోడు, రెండు శరీరంలో ఏమని చెప్పండి? శోధన ఉంది. ఎవరి శరీరంలో? పౌలు శరీరంలో. పౌలు శరీరములో శోధన ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. నా శరీరములో శోధన ఉంది.
నన్ను మీరు తృణీకరింపలేదు.
నన్ను మీరు తునీకరింపలేదు. ఓ గలతీలో ఉన్న విశ్వాసులారా, నా బలహీనతను బట్టి నన్ను మీరేం చేయలేదు? తునీకరించలేదు. తునీకరించడం అంటే ఏంటి? తునీకరించడం అంటే ఏంటి? ఆ పదముకు ఉన్నంటి విలువ, లేదా ఆ పదముకు ఉన్నంటి ఆ అర్థం ఏంటి అని అడిగే మిమ్మల్ని. కొంచెం ఎవరన్నా స్త్రీలైన పురుషులైన చెప్పండి, ఎవరిని ఏమనలేదు చెప్పండి అమ్మా, నోరు తెరిచి చెప్పండి, ఏం కాదు. తృణీకరించబడటం అంటే పూర్తిగా అసలు లెక్కలేని స్థితిలో చూడటం, తీసేయి పట్టం అంతే తృణీకరణ. అంటే పౌల్ని అలాంటి తీరిక సంఘం వచ్చింటుండగా నా శరీరములో వ్యాధుందని కానీ నా శరీరములో జబ్బుందని కానీ మీకు తెలిసినా కూడా నన్ను మీరు ఏం చేయలేదు, తృణీకరించలేదు. అందుకని దేవుడికి ఏం కలుగుతుంది? తృణీకరించలేదు. తర్వాత కింద చదువుతాను తమ్ముడా.
నిరాకరింపనైనను
నిరాకరింపనైనను లేదు కానీ
లేదు గాని దేవుని దూత వలనను
ఎలా చూస్తున్నాడు సంఘం ఆయన్ని? మూడే మాట పట్టుకోవాలి. దేవుని దూత వలె చూస్తున్నారంట పౌల్ని. ఎవరిళ్ళు చూస్తున్న వాళ్ళు చెప్పండి? గలతీలో ఉన్న సంఘస్థులు. Right, thank you. గలతీలో ఉన్న సంఘస్థులు పౌలు ఎలా చూస్తున్నారంట? ఒక దేవదూతను చూసినట్టుగా చూస్తున్నారంట పౌల్ని. ఇందాక ఏమన్నాడు పౌలు? పాపుల్లో ప్రధాన పాపిని అన్నాడు. ఆ మాటగాని అనకపోతే పౌలుకి ఇంత ఘనత దక్కేదా? నేను బలహీనుడయ్యా, బలహీనుడైనా కూడా నన్ను మీరేం చేయట్లేదు, తృణీకరించడం లేదన్నాడు. తర్వాత ఏమన్నాడు? నా ద్వారా మీరేమవుతున్నారు? మహిమ పరచబడుతున్నాడు. 1వ అధ్యాయం 24వ వచనం. అలాగైతే ఇప్పుడు 4వ అధ్యాయం 14వ వచనంలో నా శరీరములో బలహీనత ఉందన్నాడు, నన్ను తృణీకరించిన లేదన్నాడు. ఆ తర్వాత ఏమన్నాడు ఇప్పుడు? చదువయ్యా వచనం.
దేవుని దూత వలెను క్రీస్తు యేసు వలెను నన్ను అంగీకరించారు.
దేవుని దూత వలెను క్రీస్తు యేసు వలనని మీరేం చేశారు? నన్ను అంగీకరించారు.
అంగీకరించారు.
ఇప్పుడు పౌలు ఎలాగ అయిపోయాడు తెలుసా మీకు? ఇప్పుడు అక్కడ చదివిన వచ్చినవే ఎలాగైనా క్రీస్తు యేసు వలె అయిపోయాడు. ఎవరు యేసు వలె అయిపోయింది? పౌలు. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో మనం చూస్తే